రేపాక గ్రామంలో హరి, గిరి అనే ఇద్దరు మిత్రులుండేవాళ్లు. వారిరువురిలో హరి చాలా తెలివైనవాడు. ఇద్దరూ ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్లేవారు. వాళ్ళిద్దరికీ ప్రతిరోజు సాయంత్రం ఊరి బయట ఉన్న చెరువు గట్టుపైన కూర్చొని సరదాగా బాతాఖానీ వేయడమంటే ఎంతో ఇష్టం. ఎప్పటిలాగే ఆ రోజు కూడా ఇద్దరూ చెరువు గట్టుపై కూర్చొని కాళ్ళు కిందకి వేలాడేసుకుని సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా హరి గిరితో ఇలా అన్నాడు.
అరే గిరి, ఎన్నాళ్ళనిలా ఖాళీగా తిరుగుదని చెప్పు. ఊళ్ళోని వాళ్ళందరూ మనల్ని సోమరిపోతులంటున్నారా. ఇంకా ఇలాగే పని చేయకుండా కూర్చుంటే చివరికి మనం దేనికి పనికి రాకుండా పోతాం.
ఆ మాటలకి గిరి,
అవునరా హరి, నా తోటి వాళ్ళందరూ రెండు చేతులతో బాగా సంపాదిస్తున్నారని, నేనేమో దేనికి పనికి రాకుండా బేవార్స్గా తిరుగుతున్నానని మా అమ్మ కూడా చాలా బాధపడుతుంది. మనం ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించాలరా. ఒక్క మీ అమ్మేంట్రా, మా నాన్న కూడా అంతే తెగ బాధపడిపోతున్నాడు. ఊర్లోకెళ్తే తలెత్తుకోలేకపోతున్నాడట. అందరూ మీ అబ్బాయి ఏం చేస్తున్నాడని అడుగుతుంటే సమాధానం చెప్పలేక బయటకు కూడా వెళ్ళటం లేదట. రోజు ఇంట్లో ఒక్కటే పోరు. అయితే మరి ఇప్పుడు ఏం చేద్దాంరా? ఏం చేసినా అందరికంటే స్పెషల్గా ఉండాలి. అందరూ చేసిన పని మనం చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే వాళ్ళు మనం ఒకటి. కొత్తగా చేసినప్పుడే మన ప్రతిభా పాటవాలేంటో మన అమ్మా నాన్నలకి, ఈ ఊరి వాళ్ళకి, మనల్ని ఎగతాళి చేసిన వాళ్ళకి తెలుస్తాయి. కొత్తగా అంటే ఏం బిజినెస్ బాగుంటుందిరా? అయినా బిజినెస్ చేయాలంటే మనకు డబ్బు కావాలి కదరా. అవును, ఇద్దరం అమ్మా నాన్నల్ని అడిగి ఇంట్లో నుండి కొంత డబ్బు తీసుకుందాం. ఒక సంవత్సరంలో వాళ్ళు ఇచ్చిన డబ్బు తిరిగి ఇచ్చేద్దామని చెప్దాం. అది సరేరా, ఇంతకీ మనం ఏం బిజినెస్ చేయబోతున్నాం? అది నేను ఆలోచిస్తున్నాను రా.
అని ఆలోచిస్తూ ఉండగా నీటిపైన తేలుకుంటూ ఒక పేపర్ వచ్చి హరి కాళ్లకి తగులుకొని అక్కడే ఆగుతుంది. దాన్ని చేతిలోకి తీసుకుంటాడు. ఆ పేపర్లో అమెరికాలోని ఆస్ట్రాలజీ బైక్లు అమ్మే కంపెనీ దివాలా తీసిందని రాసుంటుంది. వెంటనే హరికి మెరుపు లాంటి ఒక ఐడియా వచ్చింది. ఎగిరి గంతేశాడు. గిరి ఏమీ అర్థం కాక హరి వైపు అలాగే చూస్తూ,
ఏమైందిరా, ఎందుకంత సంతోషంగా ఉన్నావు? ఇంతకీ ఆ పేపర్లో ఏముందిరా? చెప్తే నువ్వు కూడా ఎగిరి గంతేస్తావురా. అవునా, ఏంట్రా అంత సంతోషాన్నిచ్చే విషయం? ఈ పేపర్లో మనం చెయ్యబోయే బిజినెస్ కి సంబంధించిన ఐడియా ఉందిరా.
ఆ మాట వినగానే గిరి కూడా హరి అన్నట్టుగానే ఎగిరి గంతేశాడు.
ఇంతకీ ఏంట్రా ఐడియా? Astrology bike. Astrology బైకా? నువ్వు అంటుందేంటో నాకు అర్థం కావటం లేదురా. మన బిజినెస్ కి దీనికి ఏంటి సంబంధం? పిచ్చోడా, ఇదేరా మన బిజినెస్.
ఆ మాటలకి ఏం అర్థం కాక తలగొక్కుంటూ బిత్తర మొహంతో చూస్తూ ఉంటాడు గిరి. అతనికి ఏమీ అర్థం కాలేదన్న విషయాన్ని గ్రహించిన హరి,
నీకు అర్థమయ్యేలా వివరంగా చెప్తాను విను. మనం కొంత డబ్బు పెట్టి ఒక ఆస్ట్రాలజీ బైక్ కొందాం. అంటే మొబైల్కు జీపీఆర్ఎస్ లాగా ఆ బైక్కి కూడా మనిషి మెదడును చదవగలిగేటటువంటి ఒక సెన్సార్ బైక్కి కనెక్ట్ చేసినటువంటి స్పీకర్ లాంటి పెద్ద ఇయర్ ఫోన్లో దాగుంటుంది. ఆ బైక్ నడిపే వ్యక్తి ఆ ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలి. అప్పుడు ఆ ఇయర్ ఫోన్స్ లో ఉన్నటువంటి సెన్సార్ బైక్ డ్రైవింగ్ చేసే వ్యక్తి యొక్క భవిష్యత్తుని అతని మెదడు నుండి అబ్జర్వ్ చేసుకొని ఈ ఇయర్ ఫోన్స్ ద్వారానే అతనికి వినిపిస్తుంది.
ఆ మాట విన్న వెంటనే,
అద్భుతం, ఈ ఐడియా చాలా బాగుందిరా. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది కదా. ఏంట్రా అది? ఒకసారి మన దగ్గరికి వచ్చిన వ్యక్తి మళ్ళీ రాడు కదా. ఆ ఒక్కసారి తన భవిష్యత్తు మొత్తాన్ని తెలుసుకొని వెళ్ళిపోతాడు కదా. అప్పుడు కొంతకాలమే మన బిజినెస్ బాగుంటుంది. మరి తర్వాత ఎలా? నీకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇది ఒక రోజు భవిష్యత్తు మాత్రమే చెప్పగలదు. కాబట్టి ఎవరైనా ఏ రోజుకు ఆ రోజు తమ భవిష్యత్తు తెలుసుకోవడానికి రావాల్సిందే. అప్పుడిక మనకు ఏ సమస్య ఉండదు కదా. ఈ ఐడియా చాలా బాగుందిరా. మరి ఇప్పుడు మనం అమెరికా వెళ్ళాలంటే మన దగ్గర పాస్పోర్ట్ లేదు కదా. అవసరం లేదురా, మనం వాళ్ళ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళు మనకి ఆ బైక్ ని షిప్ లో పంపిస్తారు. అది చాలా ఖరీదుంటుందేమోరా. నిజమే, కానీ అది ఒకప్పటి మాట. ఇప్పుడు వాళ్ళ కంపెనీ దివాలా తీసింది కాబట్టి మనం అడిగిన రేటుకి వాళ్ళు తమ బైక్ అమ్ముతారు.
వెంటనే ఆస్ట్రాలజీ బైక్ అమ్మే కంపెనీ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. నెల రోజుల తరువాత బైక్ హరిగిరి వాళ్ల దగ్గరికి వస్తుంది. అది చూసిన జనమందరూ ఆశ్చర్యపోతారు. దాని స్పెషాలిటీ గురించి హరిగిరి ఊర్లో చాటింపు వేయిస్తారు. అది విన్న జనం బైక్ పై ఎక్కడానికి గుంపులు గుంపులుగా వస్తారు. నిజంగానే ఆ బైక్ చెప్పినట్టే జరుగుతుండడంతో ప్రజలు ప్రతిరోజు ఆ బైక్ పై ఎక్కి తమ ఒక్కరోజు భవిష్యత్తు తెలుసుకోవడానికి నేను ముందంటే నేను ముందంటూ ఎగబడుతుంటారు. అలా ప్రతిరోజు కొన్ని వందల మంది కస్టమర్స్ వస్తూ ఉంటారు. హరిగిరిల వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలులాగా దూసుకుపోతుంది. వారికి లెక్కలేనంత డబ్బొస్తుంది. అది చూసి వారిని హేళన చేసిన వారు చిన్నబోతారు. ఊరి వాళ్ళు వారి తెలివితేటల్ని మెచ్చుకుంటారు. తమ పిల్లలు ప్రయోజకులైనందుకు హరిగిరిల తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు. చింతలపూడి గ్రామంలో అతి పురాతనమైన ఒక రాజభవనం ఉండేది. అది బాగా పాడుపడిపోవడంతో జనం అక్కడికి వెళ్లటం మానేశారు. అదే ఊళ్ళో సైదయ్య అనే ఒక చిరు దొంగ ఉండేవాడు. అతను చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ సరదాగా జీవిస్తూ ఉండేవాడు. అలాగే మంచి మాటకారి కూడా. తన మాటలతో ఎదుటి వారిని బురిడి కొట్టించి క్షణాల్లో వారి దగ్గర నుండి దొంగతనంగా డబ్బు లాగేసేవాడు. అయితే సైదయ్యకు ఒక నీతి ఉంది. పేదవారి దగ్గర సైదయ్య డబ్బు దొంగిలించేవాడు కాదు. తనే తిరిగి వారికి సాయం చేసేవాడు. అలాగే గుడి హుండీలలో కూడా దొంగతనం చేయడు. కాని డబ్బున్నవాడు ఎవడైనా కనిపించాడంటే వాడి జేబు ఖాళీ అవ్వాల్సిందే. అందుకే సైదయ్య రోడ్డుపై వచ్చేటప్పుడు ఎవ్వరూ అతనికి ఎదురు వెళ్లేవాళ్లు కాదు. వాళ్లకి తెలియకుండా వారి జేబులను కత్తిరించగల నేర్పరి సైదయ్య. అయితే సైదయ్య తను దొంగిలించిన డబ్బులు ఆ పురాతనమైన రాజభవనం యొక్క ప్రహారీ గోడలో దాచిపెట్టేవాడు. సైదయ్య ఎప్పుడూ రాత్రిపూట మాత్రమే డబ్బు దాచుకోవడానికి ఆ భవనానికి వెళ్లేవాడు. ఎందుకంటే ఎవరైనా చూస్తే తను దొంగ అని తెలుస్తుంది కాబట్టి. డబ్బు ఇక్కడే దాచిపెడుతున్నట్టు అనుమానం వస్తుందని సైదయ్య అనుమానం. అందువల్ల భవనం లోపలి భాగం పూర్తిగా సైదయ్యకు కూడా తెలీదు. సైదయ్యలో ఇంకొక స్పెషాలిటీ ఉంది. ఎవరింట్లో అయితే తను దొంగతనం చేయాలనుకుంటున్నాడో వారికి చెప్పి మరీ దొంగతనం చేసేవాడు. ఎంత ప్రయత్నించినా అతన్ని ఎవ్వరూ పట్టుకోలేకపోయేవారు.
సైదయ్య దొంగిలించిన డబ్బుతో కొన్ని ఆవుల్ని కొని రోజంతా చీకటి పడే వరకు రాజభవనానికి దగ్గర్లో ఉన్న అడవిలో మేపేవాడు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా ఆవుల్ని తోలుకొని అడవికి వెళ్తాడు. బాగా దాహం వేస్తుంది. తనతో పాటు తెచ్చుకున్న మంచినీళ్లు అయిపోవడంతో మంచినీళ్ల కోసం ఏదైనా కుంట దొరుకుతుందేమోనని చుట్టూ వెతికాడు. కాని ఎక్కడా మంచినీళ్ల కుంట కనిపించదు. అలా వెతుకుతూ రాజభవనం లోపలికి వెళ్తాడు. వెతుకుతుండగా సైదయ్యకు రాజభవనం వెనుక ఒక నీళ్ల బోరింగ్ కనిపించింది.
అమ్మయ్యా, ఇంతసేపటికి నా కష్టం ఫలించింది. నా దాహం తీరబోతోంది
అని గబగబా వెళ్లి పంపు కొట్టాడు. కాని ఎంతసేపటికి నీళ్లు రాలేదు.
బహుశా చాలా సంవత్సరాలుగా ఈ పంపు వాడకపోవడంతో నీళ్లు బాగా లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి. కొద్దిసేపు కొడితే అవే బయటకు వస్తాయి
అని పంపు కొడుతూనే ఉంటాడు, కొడుతూనే ఉంటాడు. కాని ఎంతసేపటికి నీళ్లు రాకపోవడంతో కొట్టి కొట్టి అలుపు రావడంతో కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామని పక్కనే ఉన్న బండరాయిపై కూర్చోబోతుండగా ఘల్ ఘల్మని శబ్దం వినిపించింది. ఏంటా అని పంపు దగ్గర చూడగా ఒక బంగారు నాణెం కింద పడి ఉంటుంది. దాన్ని చేతిలోకి తీసుకుని తేరిపారా చూసి ఆశ్చర్యపోయాడు.
అరే, బంగారు నాణెం! ఇది చాలా ఖరీదైంది. నేను చూచాయాగా గమనించాను. ఖచ్చితంగా ఇది పంపులో నుండే వచ్చింది
అని గబగబా పంపు కొట్టాడు. బంగారు నాణాలు ఒకదాని తర్వాత ఒకటిగా కుప్పలు తెప్పలుగా బయటకొచ్చి పడ్డాయి. సైదయ్య ఎన్నడూ ఊహించనటువంటి ఆ దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయాడు.
అద్భుతం! నేను చూస్తుంది కళా నిజమా? నా కళ్ళు నమ్మలేకపోతున్నాయి. నీళ్ల బోరింగు నుండి బంగారం రావడమా? నమ్మలేకపోతున్నాను. అంతేకాదు, ఇంత బంగారం ఒక్కసారిగా చూసేసరికి ఒళ్ళంతా వణుకు పుడుతుంది. అంటే ఇది బంగారం ఇచ్చే మాయ పంపు అన్నమాట. రాజుల కాలంలో భూమిలో నుండి నేరుగా బంగారాన్ని బయటకు తీయడానికి ఇది ఉపయోగించేవారనుకుంటాను. ఆహాహాహాహా, ఏం అదృష్టం నాది. ఎన్నో రోజులుగా ఇక్కడికి వస్తున్నాను, ఎప్పుడు దీన్ని చూడలేదు. ఇక నా కష్టాలు తీరిపోయినట్టే. ఇక దొంగతనాలు చేయాల్సిన అవసరమే లేదు
అని మళ్ళీ బోరింగ్ కొట్టాడు. అయితే ఈసారి ఎంతసేపు కొట్టినా బంగారం రాదు. అప్పుడు ఆశ్చర్యపోతూ,
అరే, అంతా మాయలాగా ఉంది. ఇప్పుడే కదా బోరింగ్ వెంట బంగారం బయటకొచ్చింది, ఇప్పుడు రాదేంటి? బహుశా ఇది రోజుకు ఒక్కసారి, అది కూడా కొంత బంగారం మాత్రమే ఇస్తుందేమో
అని బంగారం తీసుకొని సంతోషంగా ఇంటికి వెళ్తాడు. ఒక్కసారిగా అంత బంగారం చేతికి దొరికేసరికి ఇప్పటి వరకు తీరని తన కోరికలన్నింటినీ ఆ డబ్బంతా ఖర్చు చేసి తీర్చుకుంటాడు. మర్నాడు మళ్ళీ ఆ బోరింగ్ దగ్గరికి వెళ్లి కొడతాడు. కాని ఎంతసేపు కొట్టినా ఒక్క బంగారు నాణెం కూడా బయటికి రాదు. సైదయ్య ఆశ్చర్యపోతాడు, కంగారు పడిపోతాడు.
ఏంటిది, ఒక్క బంగారు నాణెం కూడా బయటికి రావటం లేదు? ఇప్పుడు ఎలా? చేతిలో ఉన్నదంతా ఖర్చు చేసేసానే.
అని బోరున విలపిస్తాడు. అప్పుడతనికి బోరింగ్లో నుండి ఒక భవిష్యవాణి వినిపిస్తుంది. ఓరి మూర్ఖుడా, ఇంతకు ముందు నేను నీకు బంగారం ఇచ్చినప్పుడు నువ్వు దొంగవి. అయినా సరే నీలో మంచితనం, మానవత్వం, దయాగుణం ఉంది కాబట్టి నీకు ఈ నిధిని అందజేశాను. కాని ఒక్కసారిగా లెక్కలేనంత బంగారం చేతికొచ్చేసరికి నీలోని ఆ దయాగుణం చచ్చిపోయింది. నీ శరీరం సుఖాన్ని కోరుకుంది. నేను నా కోరికలు అవే పక్షపాతంతో నీ మనసు అల్లుకుపోయింది. లక్ష్మీదేవి ఎప్పుడైనా ఒకసారే తలుపు తడుతుంది. అప్పుడే మనం తలుపు తీయాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన ద్వారా పది మందికి మేలు చేయాలి. కానీ నువ్వు ఆ నీతిని మర్చిపోయావు. ఇకపై ఎప్పుడూ నీకు ఆ నిధి దక్కదు అని భవిష్యవాణి వినిపించడం ఆగిపోతుంది. తన అదృష్టాన్ని తనే చేతులారా కాలదన్నుకున్నందుకు తనని తానే నిందించుకుంటూ నిరాశగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు సైదయ్య.